Welcome to Mega9 TV. Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుపై వైసీపీ నేతలు కావాలనే అవాకులు చెవాకులు పేలుతున్నారని టీడీపీ సీనియర్ నేత, సినీ నిర్మాత డాక్టర్ కంచర్ల పేర్కొన్నారు. ఎన్నికల హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం మరిన్ని పథకాలు త్వరలో అమలుకు సిద్ధంగా ఉందన్నారు. జగన్ 2.0 ఎవరూ నమ్మరంటున్న కంచర్లతో మా Uttarandhra incharge Durgaprasad face to face.
YCP నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుపై మనతో మాట్లాడేందుకు సినీ నిర్మాత, ఉపకార్ ట్రస్ట్ అధినేత, టీడీపీ సీనియర్ నేత కంచర్ల అచ్యుతరావు ఉన్నారు. సార్ అచ్యుత్ గారు చెప్పండి, ఏదైతే వల్లభనేని వంశీ సినీ ఇండస్ట్రీకి మీకు బాగా పరిచయం అండ్ వైసీపీలో సీనియర్ లీడర్గా ఉన్న ఆయన కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్ట్ చేసిందని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో చెప్పడం జరిగింది. వైసీపీ నాయకులు కూడా దాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. కావాలని ఒక కక్షతో, ఒక కక్ష సాధింపుగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దీని మీద మీరు ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏ అరెస్ట్ని చూసినా లాస్ట్ గవర్నమెంటు ఏదైతే ఎలా చేసిందో ఈ గవర్నమెంట్ కూడా అలా చేస్తుందనేది వాళ్ళ యొక్క ఆరోపణ. అయితే నేనేమంటానంటే, ఎప్పుడైనా ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేసేటప్పుడు ఆ తప్పుకు తగిన శిక్ష అనేది ఎప్పుడైనా అనుభవించాలి. అనుభవించకుండా అదైతే తప్పించుకోవడానికి అవ్వదు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి వంశీ గారు ఆ రోజు పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టించడము అది ఎంతవరకు వాస్తవం అనేది కూడా పార్టీ పెద్దలు ఆలోచించాలి. మరి ఆ రోజు పార్టీ తగలబెట్టేటప్పుడు ఎవరైతే ఆ రోజు సాక్షి ఉన్నారో ఆ సాక్షిని బెదిరించారని ఆ యొక్క మొత్తం ఆరోపణలన్నీ ఒక దగ్గర తీసుకొచ్చిన తర్వాత, పార్టీ వచ్చిన తర్వాత, గవర్నమెంట్ వచ్చిన తర్వాత 7 నెలల తర్వాత ఈరోజు అన్నీ ఆలోచించే అరెస్ట్ చేశారని అయితే నేను అనుకుంటున్నాను.
ఇప్పుడు ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కార్యకర్తను ఉద్దేశించి కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్ 2.0 చూడబోతున్నారు, ఖచ్చితంగా మా ప్రభుత్వం రాబోతుంది, అప్పుడు ఎవరిని వదిలే సమస్య లేదు, కొత్త జగన్ చూస్తారని చెప్పి ఆయన ఆ కార్యకర్త ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇటీవల ఎక్కువగా జనంలోకి జగన్ రాబోతుందని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతుంది. మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారికి తక్కువ ఆదరణ ఏం లేదండి. జగన్మోహన్ రెడ్డి గారికి మొన్న ఎలక్షన్లో 40% ఓట్ బ్యాంక్ అయింది. 40% ఆఫ్ the people ఆయన్ని సపోర్ట్ చేశారు. ఆయన్ని ఎవరు తక్కువ అంచనా వేస్తే అది చాలా తప్పు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కానీ అప్పుడు కానీ ఎప్పుడైనా ప్రజల్లోకి ఆయన వస్తే ఆయనకైతే మాత్రం ఆదరాభిమానాలు అయితే ఉంటాయి. ఎందుకంటే 40% ఓట్ బ్యాంక్ అనేది అది హాస్యాస్పదమేం కాదండి. 3 పార్టీలు కలిసి అతన్ని ఓడించాయి. అది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరం కూడా. ఎందుకంటే నిజాన్ని నిజంగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి బలం లేదు అని ఎవరు అనలేదు. అలాగే ఎవరైనా అని ఉంటే వాళ్ళకి రాజకీయంగా కొత్తగా కొత్త పిచ్చోళ్ళు ఎవరో అయ్యి ఉండొచ్చు. అతనికి ఏమైనా బలం లేదు అది ఇది అంటే, మరి 40% ఓట్ బ్యాంక్ వచ్చిందంటే 3 పార్టీలు కలిసిన తర్వాత కూడా 40% ఓట్ బ్యాంక్ వచ్చిందంటే అది ఆషామాషి కాదు. మరి ఆయన జనాల్లోకి వస్తే మాత్రం ఆయనకు ఆదరణ అయితే 100% ఉంటుందండి, అందులో సమస్య అయితే లేదు.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, మరలా మేము వస్తామని చెప్పి అన్నారు కదా, మీరు యాజ్ ఆఫ్ టీడీపీ లీడర్గా సీనియర్ పొలిటీషియన్ మీరు ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది ఇంకా 4 సంవత్సరాల 3 నెలలు ఉందండి. 7 నెలలకే వ్యతిరేకత వచ్చిందనుకుంటే మరి 5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఆ పార్టీని కాదని తెలుగుదేశం అంటే మహాకూటమికి జనాలు ఆదరించడం జరిగింది. అప్పుడప్పుడే మనం ఆ పార్టీకి ఆదరణ తగ్గిపోయిందనో, ప్రజల్లో లేదనో, మేము వస్తే బాగుంటుందనో అని అనడం అనేది ప్రతిపక్షాలకి ప్రతి ప్రతిపక్షం అలాగే మాట్లాడుతుంది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండేటప్పుడు మేము కూడా అలాగే మాట్లాడాం. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆశపడడంలో తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటలు నేను తప్పు పట్టడం లేదు. ఎందుకంటే అధికారం అనేది ఈ ప్రజెంట్ ప్రభుత్వం ఏదైతే పరిపాలన దక్షత చూపించుకుంటుందో దాని మీద తదుపరి మార్కులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు రేపు రాబోతున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు ఆల్రెడీ ఈ మంత్లోనే ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల్లోనే ఎవరేంటి అనేది కూడా తెలిసిపోతుంది.
లాస్ట్ ఒక్క క్వశ్చన్, కూటమి పాలన ఇప్పుడు 7 నెలలు అవుతుంది. సో కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, IT పరంగా విశాఖ ఏ విధంగా డెవలప్ అయ్యే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారు?
అంటే నా యొక్క ఆలోచన ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు పబ్లిక్లో లాస్ట్ గవర్నమెంటు ప్రజలందరికీ అమ్మఒడని, తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అని, ఆరోగ్యశ్రీ అని ఇవన్నీ కూడా వాళ్ళు అలవాటు చేయడం జరిగింది. ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెన్షన్ అనేది పెంచడం జరిగింది. మిగతా ఫ్రీ బస్సు కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ చేయాల్సిన పని ఉంది. అలాగే 3 సిలిండర్లు ఆల్రెడీ ఇచ్చున్నాము. ఈ మిగతా ఒక లేడీకి 15,000 రూపాయలు, అలాగే అమ్మ ఒడి ఇవన్నీ కూడా ఆల్రెడీ తొందరలోనే ఇచ్చేస్తే కనుక మాకు ప్రభుత్వానికి మంచి పేరు అనేది వస్తుంది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ప్రతిపక్షాలు ఉంటాయి కాబట్టి ఇంకా ఇవ్వలేదు ఇంకా ఇవ్వలేదు అనడం వల్ల కొంత నెగిటివ్ ఉందని అనుకుంటున్నారు, కానీ అదేం కాదండి.
చూస్తున్నాం కదా, ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ 6 ఏదైతే ఎన్నికల హామీ ప్రధానంగా ఆల్మోస్ట్ అన్ని ఇవ్వడం జరిగింది. రానున్న కాలంలో జూన్ నుంచి కూడా ఆ తల్లికి వందనం ద్వారా ఖచ్చితంగా అన్ని స్థాయిలో పూర్తి చేస్తాం. అదేవిధంగా సినీ సంబంధించి కూడా విశాఖ అనువైన ప్రాంతం, ఇంకా పర్యాటకంగా అభివృద్ధి చేస్తే మరిన్ని సినిమా షూటింగ్లు విశాఖ ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా హైదరాబాద్ ఏ విధంగా అయితే సినీ హబ్గా చూస్తా మరో హబ్గా విశాఖను చూసే అవకాశం పుష్కలంగా ఉందని చెప్పేసి మనతో పాటు నిర్మాత టీడీపీ సీనియర్ నేత అచ్యుతరావు చెప్పడం జరిగింది.
Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakhapatnam.